హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇదైతే అప్డేట్ కాదు, ఒక అలర్ట్ అని అనుకోండి. ఎందుకంటే యూఏఎన్ నంబర్కి సంబంధించి మనకు EPFO మనకు మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో డెఫినెట్లీ PF ఖాతాదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ కానివ్వండి, so seventy to eighty percent of the private ఎంప్లాయీస్కి అందరికీ కూడా PF అకౌంట్ అయితే ఉంటుంది కదా అండి. సో వాళ్ళ యొక్క శాలరీలో కొంత పర్సెంట్ అయితే మనకు PF రూపంలో కట్ అవుతూ వస్తుంది. అయితే ఈ ఉద్యోగులకు సంబంధించి మనకు యూఏఎన్ నంబర్ ఏదైతే ఉంటుందో సో ఈ యాక్టివేషన్కి సంబంధించి మనకు EPFO కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఈ యూఏఎన్ యాక్టివేషన్ గడువు అయితే పెంచడం జరిగిందండి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు నవంబర్ థర్టీ వరకు అయితే పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఇంకో ఫిఫ్టీన్ డేస్ అయితే మనకు పొడిగించి డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు అయితే చేయడం జరిగిందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ యూఏఎన్ నంబర్ యాక్టివేషన్ అనేది ఎవరికి మ్యాండేటరీ అనేది చూసేద్దాము. సో ప్రజెంట్ ఫినాన్షియల్ ఇయర్లో ఎవరైతే ఉద్యోగాల్లో చేరిన వాళ్ళు ఉంటారో సో వాళ్ళ యొక్క యూఏఎన్ నంబర్ కంపల్సరీగా యాక్టివేట్లో ఉండాలనేసి EPFO అయితే సూచించడం జరిగింది. అంతేకాకుండా యూఏఎన్ నంబర్తో పాటు సో ఏదైతే బ్యాంక్ ఖాతా ఉందో సో ఆ బ్యాంక్ ఖాతా యొక్క డీటెయిల్స్ అయితే మనము ఆధార్ కార్డ్తో లింకప్ అయ్యి ఉండాలండి. కంపల్సరీగా ఆధార్ కార్డ్తో లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్ డీటెయిల్సే మనకు మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉండాల్సి వస్తుంది. సో యూఏఎన్ నెంబర్ కూడా యాక్టివేషన్ ఉండాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఈ ఇయర్లో ఎవరైతే జాయిన్ అయ్యారో ఉద్యోగాల్లో చేరిన ప్రతి ఒక్క PF సభ్యులైతే మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాలి. అప్పుడే మనకు ఈఎల్ఐ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో ఆ బెనిఫిట్స్ అయితే అందడం జరుగుతుందండి. లేకపోతే మన యూఏఎన్ నెంబర్ అనేది యాక్టివేషన్లో లేకపోతే ఈ బెనిఫిట్స్ అయితే మనకు అందవండి. సో ఇవన్నీ కూడా కంపల్సరీగా మనము చేసుకోవాలని యాజమాన్యాలకు ఆల్రెడీ EPFO అయితే సూచించడం జరిగింది. సో డెఫినెట్లీ ఇంకా టైం ఉంది కాబట్టి సో డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు లాస్ట్ డేట్ కాబట్టి సో ఇంకా ఎవరైనా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు యూఏఎన్ నెంబర్ యాక్టివేషన్లో లేకపోతే డెఫినెట్లీ చేయించుకోండి. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అంతేకాకుండా బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతే ఇస్తారో అవి కూడా మీరు ఏంటంటే ఆధార్ కార్డ్తో లింకప్ అయి ఉన్న డీటెయిల్స్ అయితే ఇవ్వండి. So this is the information అండి. Hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు చాలా వరకు అయితే యూస్ఫుల్ అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని లైక్ చేయండి, అంతేకాకుండా subscribe చేయడం అయితే మర్చిపోకండి. అప్పుడే మీకైతే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. బాయ్ అండి. Thank you for watching.